Welcome to Comrade T V Telugu news channel. ప్రతినిధి ఉండ రమేష్ చంద్ర, పరకాల. చైతన్య స్కూల్ చైర్మన్ నేతాని శ్రీనివాస్ రెడ్డి డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా చైతన్య మోడల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని విద్యార్థులతో, ఆటపాటలతో, విద్యార్థుల కళాకారులతో డ్యాన్స్ ప్రోగ్రాం కళా నైపుణ్యతను అలరించి ఆటపాటలతో సంబరాలు జరుపుకొని ఉత్సాహంగా గణతంత్ర దినోత్సవాన్ని జరిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు అందరూ పాల్గొని డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ జెండా పండుగను చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ చైర్మన్ నేతాని శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో comrade T V Telugu news channel C E O ఉంటే రమేష్ చంద్ర, O R K T V nine news channel ప్రతినిధి రాజ్ కుమార్ పాల్గొన్నారు.
నల్గొండ జిల్లా పరకాల నియోజకవర్గం పరకాల పురపాలక శాఖ మున్సిపాలిటీ పట్టణంలో శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ అందు ఈరోజు గణతంత్ర దినోత్సవం డెబ్బై ఏడో దినోత్సవం సందర్భంగా మన అన్నగారు కరస్పాండెంట్ చైర్మన్ నేతాని శ్రీనివాస్ రెడ్డి గారు ఇప్పుడు మన ముందున్నారు. ఈరోజు ఆటపాటలతో పిల్లలకు అన్ని రకాల కార్యక్రమాలు నిర్వహించి చాలా చక్కగా పిల్లలకు మంచి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి వారికి ఆనంద ఉత్సవాలలో నడిపినారు. వారు ఇప్పుడు శ్రీనివాసరెడ్డి, నేతాని శ్రీనివాసరెడ్డి చైర్మన్ గారు ఇప్పుడు మన ముందున్నారు. వారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ రోజు జరిగిన గణతంత్ర డెబ్బై ఏడవ సంవత్సరం గణతంత్ర దినోత్సవం సందర్భంగా వారు మనకి రెండు నిమిషాలు మీడియా ద్వారా మనకు రెండు నిమిషాలు తెలుపుతారు సార్.
కామ్రేడ్ టీవీ పక్షాన ప్రజలందరికీ, విద్యార్థులకు, ముఖ్యులకు, పుర ప్రముఖులకు అందరికీ కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా పాఠశాలలో విద్యార్థులకు గణతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతను వివరించి అనేక కార్యక్రమాలు వారి అవగాహన కోసం ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు. మా పాఠశాలలో ముఖ్యంగా విద్యార్థులకు జాతీయ పండుగల ఎడల మరి పూర్తి స్థాయిలో అవగాహన కల్పించి మరి వా వాళ్ళని మరి జాతి పట్ల సమాజం శ్రేయస్సు కోరు కోరుకునేటట్టుగా విద్యార్థుల్ని తయారు చేసేటువంటి ప్రయత్నం కొనసాగుతున్నది. అలాగే వాస్తవంగా ఇవాళ చూస్తున్నట్టయితే మరి విద్యార్థుల్లో ఈ టె టెక్నాలజీ రంగం బాగా పెరిగినప్పటి నుంచి కాస్త సమాజ సామాజిక చింతన, సామాజిక ఆలోచన విద్యార్థులలో కొరవడుతున్నది. అట్లా కొరవడకుండా ఇలాంటి నేషనల్ ఫెస్టివల్స్ని వాటి ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించడం ద్వారా వాళ్ళని కాస్త సామాజిక దృక్పథం వైపు మళ్లించడం అనేది జరుగుతున్నది.
ఇప్పుడు మనం చూస్తున్నాము, సమాజంలో చాలా మార్పులు, సాంకేతికంగా మార్పులు వచ్చినాయి. ఆ సాంకేతిక మార్పులు మంచిదే కానీ మరి పూర్తిగా మరి వాస్తవంగా మన సాంప్రదాయాల్ని, మన సంస్కృతిని, మన ఔన్నతిని అవన్నిటిని కూడా మర్చిపోతున్నాం. ముఖ్యంగా మరి మనం వ్యక్తిగత విషయాల్లో కూడా మరి సమాజం పట్ల మనం పూర్తిగా దూరం అయ్యేటువంటి ప్రమాదం ఏర్పడుతున్నది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మా పాఠశాలలో ఉపాధ్యాయుల ద్వారా విద్యార్థులకు అనేక విషయాల్లో అవగాహన కల్పించడం జరుగుతుంది జరుగుతున్నది. సమాజంలో మనసు అనేది కూడా ముఖ్యం. సాంప్రదాయాలు, మానవ మనుగడ సాధించాలంటే మనం కొంత మానవ మానవాల మానవతా దృక్పథం కూడా విద్యార్థులకు అవసరం. ఆ మానవతా దృక్పథాన్ని కూడా మేము పెంపొందించడం జరుగుతున్నది. మరి ఈ సందర్భంగా ఈరోజు దాదాపు రెండు గంటల పాటు ఉత్సాహంగా మా ఈ కార్యక్రమాలు, గణతంత్ర దినోత్సవ వేడుకలు మా పాఠశాలలో నిర్వహించడం జరిగింది. దానికి ఉపాధ్యాయులు అంతా కూడా కృషి చేసి విద్యార్థుల్ని చాలా చక్కగా తీర్చిదిద్ది ఇవాళ కార్యక్రమం విజయవంతం చేశారు. వారికి ఈ సందర్భంగా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నేతాని శ్రీనివాసరెడ్డి గారికి, చైర్మన్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇందులో ఈ చైతన్య స్కూల్ మోడర్న్ స్కూల్లో చదువుకున్న విద్యార్థులకు, మరి వారి పేరెంట్స్కు, వారి తల్లిదండ్రులకు, మరియు ఈ ప్రాంత ప్రజలకు, మరి శ్రీనివాసరెడ్డి అన్న కుటుంబంగా కుటుంబానికి నిండు నూరేళ్లు, ఇందులో చదువుతున్న విద్యార్థులు, పిల్లలు, పేరెంట్స్ అంతా నిండు నూరేళ్లు ఆయురారోగ్యంగా సుఖ సంతోషాలతో, పిల్ల పాపలతో సుఖ సంతోషంగా ఉండి బాగా చదువుకొని ఉన్నత స్థానానికి చేరు ఎదగాలని కోరుకుంటూ, నిజం మా నైజం, నిరంతర సత్యాన్వేషణ మా ధ్యేయం. Comrade TV Telugu news channel ప్రతినిధి Onteru Ramesh Chandra, Parakala. O R K T V nine news ప్రతినిధి రాజ్ కుమార్.